హాయ్ అందరికీ, welcome back to my YouTube channel AI Stories by Anjali. ఈరోజు మనం ఈ వీడియోలో AI still can do టాపిక్లో Part 2 అనేది డిస్కస్ చేద్దాం. ఆల్రెడీ Part 1 discuss చేసాం. ఎవరైనా చూడనట్లయితే ప్లీజ్ చెక్ it out చేయండి. మన ఛానల్లో Gen AI and LLM series playlist తెలుగులో ఉంటుంది. అండ్ ఎవరైతే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ బిగ్ thank you. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు మనం Part 2 discuss చేద్దాం. Part 2లో కొన్ని AI స్టిల్ ఏమేమి అకంప్లిష్ చేయలేకపోతుంది అనే ఒక కొన్ని థింగ్స్ గురించి డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ ఈరోజు ఫస్ట్ థింగ్ వచ్చేటప్పటికి what this point to next, either systems or to the single model. So బేసిక్గా మనము లాస్ట్ వీక్లో లాస్ట్ టాపిక్ చూసుకున్నట్లయితే రిలయబిలిటీ ప్రాబ్లం గురించి డిస్కస్ చేసామన్నమాట. అందులో మనం మెయిన్గా డిస్కస్ చేసింది ఏంటంటే ఫ్యూచర్లో AI అనేది ఒక సింగిల్ గెయిన్ మోడల్ అనేది అన్నీ చేస్తుంది. అందులోనే మనకి మల్టిపుల్ స్టెప్స్ అనేవి ఉంటాయి. ఒకళ్ళు ఒక టాస్క్ చేస్తే మిగతాది ఇంకొక టాస్క్, ఇంకోటి ఇంకోటి, అలా టాస్క్ చేస్తే అన్నీ కంబైన్ చేసి ఒక సిస్టమ్ లాగా ఫామ్ అయ్యింది అని చెప్తున్నాం. సో అది మన ఫ్యూచర్ అనమాట. సో జనరల్గా మనం ఇప్పుడు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్ మల్టిపుల్ టీమ్స్ చేస్తాయి అనమాట. ఆర్ఎల్స్ ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీలో మల్టిపుల్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఒక ప్రాజెక్ట్ అనేది ఒక టీం చేస్తుంది, ఇంకొక ప్రాజెక్ట్ ఇంకో, అట్లా మల్టిపుల్గా డివైడ్ చేస్తున్నాం. అండ్ ఒక్కొక్క టీంలో కూడా డెవలపర్స్ ఉంటారు, టెస్టర్స్ ఉంటారు, ఇంకొకరు ఉంటారు, ఇంకొకరు ఉంటారు. సో అందరూ కలిసి చేసేదాన్ని ఒక అవుట్పుట్ అనమాట మనకి. So that is what we AI is also like. In the AI మనకి ఇప్పుడున్న ఏజెంటిక్ ఏఐలో ఒక ఏజెంటిక్ AI అనే ఒక కాన్సెప్ట్ తీసుకుంటే అందులో అదొక సిస్టమ్ లాగా మనం తీసుకున్నట్లయితే ఆ సిస్టంలో మనకి multiple agentic modules and components ఉంటాయి. ఒక్కొక్క కాంపోనెంట్ అనేది మనకి ఒక్కొక్క టాస్క్ని అకంప్లిష్ చేస్తుంది. అండ్ అది ఇచ్చే ఫైనల్ అకంప్లిష్మెంట్ అన్నిటిని, అంటే అది ఇచ్చే ఒక్కొక్కటి ఇచ్చే ఫైనల్ అకంప్లిష్మెంట్ అన్నిటిని కంపేర్ చేసుకుంటే మనకి అసలు ఫైనల్ అవుట్పుట్ అనేది వస్తుంది అనమాట. So that is what it is trying to do. ఓకేనా? Next one, no built in world model అనమాట. సో బేసిక్గా ఇంకొక లిమిటేషన్ ఏంటంటే ఏఐకి నిజంగా రియల్ వరల్డ్లో ఏం జరుగుతుంది, అసలు దానికి ఎంత లాజిక్ ఎఫెక్ట్ ఏం తెలియవు అనమాట. సో బేసిక్గా అది ఏంటంటే దాని యొక్క ట్రైనింగ్ డేటాలో ఆ పర్టికులర్ థింగ్ గురించి అకంప్లిష్ చేసి ఉంటే, అందులో కనుక ఉంటే అది ఆ నాలెడ్జ్ బేస్గా తీసుకొని దాని ప్రకారము అది మనకిస్తుంది. అంతేగాని అది దానికి రియల్గా అది ఏంటి అనేది తెలియదు అనమాట. సో అందుకే ఒక్కొక్కసారి ఇంపాసిబుల్ థింగ్స్ని, అన్రియలైజ్ థింగ్స్ కూడా అది మనకి ఇచ్చింది అనమాట. సో బేసిక్ ఏంటంటే యాక్షన్స్ ఏవైతే వైలేట్ చేస్తుందో బేసిక్ ఫిజిక్స్ని అవి కూడా మనకిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సన్ అనేది వెస్ట్లోనే రైజ్ అవుతుంది అని మీరు ఇచ్చారనుకోండి, ఈవెన్ నువ్వు సన్ ఈస్ట్లో రైజ్ అవుతున్న రియల్ వరల్డ్ మనకి ఈస్ట్లో రైజ్ అవుతుంది, నువ్వు అడిగినప్పుడు అది వెస్టే ఇస్తుంది, ఎందుకంటే దాని ట్రైనింగ్ డేటాలో వెస్ట్నే ఫీడ్ అవుతుంది కాబట్టి. So that is what the main drawback of AI అనమాట. సో దాని ఇచ్చిన డేటాను బట్టి ఎంతసేపటికి అది దానికి ఇచ్చిన డేటాని బై హార్ట్ చేసుకొని బై హార్ట్ చేసుకొని బై హార్ట్ చేసుకొని దాంట్లో ఉంటేనే అది నీకు ఇస్తుంది తప్ప, నీకు యాక్చువల్గా రియల్ వరల్డ్లో ఏదైతే జరుగుతుందో దాన్ని బేస్ చేసుకొని అది ఇవ్వదు అనేది మనం ఇక్కడ తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి డేటా అనేది చాలా ఇంపార్టెంట్. ట్రైనింగ్ చేసే డేటా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది క్వాలిటేటివ్గా ఉండాలి అండ్ వెరీ యూస్ఫుల్గా ఉండాలన్నమాట. అంతేగాని నాయిసీ డేటాని ఇచ్చి అందులో అన్నెసరీ స్టఫ్ ఇస్తే నీ మోడల్ అనేది ఇట్లానే వర్క్ అవుతుంది. And the next one, what this point to the next, world models and embodied agents. So basic limitation ఏంటంటే ఇందులో రీసెర్చ్ అనేది వరల్డ్ మోడల్స్ అనే ఒకటి వస్తుంది అని చెప్తుంది అనమాట. అసలు ఈ వరల్డ్ మోడల్స్ అంటే ఏంటంటే బేసిక్గా ఇప్పుడు ఏదైతే మనం ఏజెంటిక్ ఏఐలో డిఫరెంట్ డిఫరెంట్ కాంపోనెంట్స్ చూస్తున్నామో, రేపు అంటే దీని తర్వాత వచ్చే టెక్నాలజీలో మనం ఏం చూస్తామంటే వరల్డ్ మోడల్స్ చూస్తాం అనమాట. ఈ వరల్డ్ మోడల్స్ ఏంటంటే ఆల్రెడీ మనము ఎన్వైర్న్మెంట్ సిమ్యులేషన్స్ అనే ఒక కాన్సెప్ట్ని బేస్ చేసుకొని ఇది వర్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అంటే సిమ్యులేషన్స్ అంటే ఏంటంటే బేసిక్గా ఈ ఎమ్యులేటర్స్ కానీ ఇవన్నీ ఏంటంటే రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్లో ఒక భాగం అనమాట. సో ఈ సింపుల్గా చెప్తాను, మనం దీని గురించి డెప్త్గా మనం తర్వాత నేర్చుకున్నాం. బట్ సింపుల్గా చెప్పాలంటే రీఇన్ఫోర్స్మెంట్ లెర్నింగ్ అనే కాన్సెప్ట్ తెలుసుకున్నట్లయితే ఎప్పుడైతే నువ్వు మంచిగా చేస్తే నీకు ఒక యాక్షన్ వస్తుంది, నీకు ఒక రివార్డ్ వస్తుంది అనమాట. సో ఎప్పుడైతే నువ్వు నెగిటివ్గా చేస్తే అప్పుడు నీకు పనిష్మెంట్ అనేది వస్తుంది అనమాట. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మల్టిపుల్ స్టెప్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. ఆ స్టెప్స్ అన్నిటిని ఎవాల్యుయేట్ చేసి ఒక వరల్డ్ మోడల్ అనేది క్రియేట్ చేస్తారనమాట. ఆ వరల్డ్ మోడల్ అనేది మనకి ఇంటరాక్షన్ కూడా అవుతుంది. ఇప్పటివరకు ఇంటరాక్షన్ లేదనమాట. మనం క్వశ్చన్ అడిగితే మనకు ఆన్సర్ వస్తుంది, అది ఏమీ థింక్ చేయదనమాట. బట్ రియల్ ఇంటరాక్షన్స్ అనేవి అకంప్లిష్ చేసే ఛాన్సెస్ అనేవి వరల్డ్ మోడల్స్లో ఉన్నాయన్నమాట. ఇది మన ఫ్యూచర్ అనమాట, ఇందాక డ్రాబ్యాక్ దానికి. Next, no true on the fly learning yet. So ఇదేంటి బేసిక్గా? సో బేసిక్ ఏంటంటే మనుషులు ఎవరైనా సరే ఏదైనా అంటే ఇప్పుడు మనుషులు ఎలా చేస్తారు ఒక టాస్క్, వాళ్ళకి ఆల్రెడీ కొంచెం ఐడియా ఉంటుంది, ఎందుకంటే నేర్చుకుని ఉంటారు బేసిక్స్ ఇవన్నీ. ఏదైనా కొత్త టాస్క్ వస్తున్నప్పుడు అది చేస్తున్నప్పుడే నేర్చుకుంటాం. ఇప్పుడు ఏదైనా సరే మనము జాబ్ చేస్తున్నామంటే అలాంటి టాస్క్ మనం ముందే చేసి ఉన్నాం, బట్ ఆ కాన్సెప్ట్ మనకు తెలిసి ఉంటుంది. అలాంటి థింగ్స్ని సిమిలర్గా మనం చేసి ఉన్నాం, బట్ అలాంటిది ఎగ్జాక్ట్గా చేసి ఉన్నాం కదా. సో మన స్కిల్స్ని మనం యూజ్ చేసుకొని ఆ పర్టికులర్ టాస్క్ని మనం అకంప్లిష్ చేస్తాం. ఆ టాస్క్ జరిగే టైంలోనే మనం నేర్చుకుంటాం కదా అది ఎట్లా ఏంటి అని. బట్ ఏ అట్లా కాదు, ఏఐని ఆల్రెడీ చెప్పాం, ఆల్రెడీ మనకు ముందు డేటా ఇస్తాము, నాలెడ్జ్ బేస్ సెటప్ చేస్తాము, దాన్ని బేస్ చేసుకొని అది వర్క్ అవుతుంది. అంతేగాని అది చేస్తున్నప్పుడు అది నేర్చుకోదు కదా. సో మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే ఏఐ అనేది ఎప్పుడూ కూడా అంటే రూల్స్ చేంజ్ అయినా, కాంటెక్స్ట్ ఎవాల్వ్ అయినా, డేటా అది చేంజ్ అవుతుంది ఆబ్వియస్లీ, అప్పుడు అది వర్క్ అవ్వదు. కాబట్టి మనం ఎట్లా చేంజ్ చేయాలి? AI అనేది సేమ్ హ్యూమన్ ఎట్లా అయితే ఆ టాస్క్ని ఎగ్జిక్యూట్ చేస్తూ నేర్చుకుంటున్నారో AI కూడా అంతే చేసేటట్టు మనము చేయాలన్నమాట. That is our future goal. ఓకేనా? Next, agents can't set meaningful macro goals. ఇది కూడా ఒక లిమిటేషన్, అంటే ఇంకా ఏ అకంప్లిష్ చేయలేకపోతుంది. ఏంటంటే అవి కరెక్ట్గా దానికి దీని తర్వాత ఇది, దీని తర్వాత ఇది, నువ్వు ఇదే వాడు, ఇది వాడు మాకు, ఇది ఇదే, ఇది ఇదే అని చెప్పి చక్కగా పూసగుచ్చినట్టు నువ్వు ఎట్లయితే చిన్న పిల్లలకి చెప్తావో అట్లా చెప్తే అసలు వండర్ఫుల్గా వర్క్ అవుతుంది. అంతేగాని నీ ఇష్టమైనట్టు నువ్వు నార్మల్గా okay this is what, this is what అని ప్రాబ్లం అని చెప్పి వదిలేసి నువ్వు పై పైన చెప్పేసావు అనుకో, అసలు అది దానికి ఏమీ తెలియదు బేసిక్గా, దాని ఇష్టమైనట్టు అది పర్ఫామ్ చేస్తుంది, హెల్యూసినేషన్ చేస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ మనం ఆలోచించుకున్నట్లయితే అసలు AI యొక్క మెయిన్ డెఫినేషన్ ఏంటంటే హ్యూమన్స్ ఎట్లా అయితే థింక్ చేస్తారో AI కూడా కంప్యూటర్ని అట్లా హ్యూమన్స్ థింక్ చేసేటట్టు థింక్ చేసి ఒక దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయటమే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని చెప్తున్నాం. మరి అలా చెప్తున్నప్పుడు హ్యూమన్కి అసలు అది ఎందుకు చేస్తున్నాము, దాని యొక్క పర్పస్ ఏంటి, దాని యొక్క గోల్ ఏంటి, అది సొసైటీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానివల్ల బిజినెస్ ఎంత డెవలప్ అవుతుంది, ఇవన్నీ తెలుసు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీకు ఒక టాస్క్ ఇచ్చారు. ఆ టాస్క్ ఇచ్చినప్పుడు ఫస్ట్ మనకు వచ్చిన థింగ్ అంటే అసలు అది ఏం టాస్క్, అది ఎందుకు చేస్తున్నాము, లేకపోతే ఏదైనా ఒక పని చెప్పారు, లేకపోతే ఇది తీసుకురా అని చెప్పారు, ఇది తినమన్నారు, లేకపోతే నీకు ఇది వచ్చిందన్నారు, నువ్వు ఇది ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు, నీకు ఒక రోగం వచ్చిందన్నారు, ఆ రోగానికి నీకు మందులు ఇస్తారు. ఎందుకు ఇస్తారు? Because ఆ మెడిసిన్ నీకు వర్కౌట్ అవుతుంది అనమాట. ఆ వర్కౌట్ అయ్యి నీకు అది క్యూర్ చేస్తుంది. సో నీ థింకింగ్ అనేది ఎట్లా ఉంటుంది, why I got this. And కొంతమంది ఎలా ఆలోచిస్తారు, అసలు నాకు ఎందుకు ఇది వచ్చింది, నేను ఏం హ్యాబిట్స్ చేంజ్ చేసుకోవాలి అనేది ఆలోచిస్తారు. బట్ అదేం అక్కర్లేదు, దానికి సింపుల్గా ఇది ఇన్పుట్, ఇది అవుట్పుట్, నాకు ఇది కావాలి అంటే ఇచ్చేస్తుంది. బట్ మనం ఎలా చేంజ్ చేయాలి అట్లానే, అంటే అది చేస్తున్న దానికి ఇంకా ఒక స్టెప్ ఎడిషన్, ఎలా అయితే హ్యూమన్ why what అనే రీజనింగ్ వాడుతున్నాడో దానికి కూడా ఆ రీజనింగ్ అనేది అప్లికేషన్ చేసేటట్టు చేయాలన్నమాట. కాబట్టి అది మ్యాక్రో గోల్ సెట్ చేసుకోవటంలో స్టాప్ అయిపోయింది. బట్ ఫ్యూచర్లో మనకి ఈ ఏజెంటిక్ AI ఇంకా వన్ స్టెప్ ఫార్వర్డ్ అయ్యి ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఏవైతే డిస్కస్ చేద్దాం వాటన్నిటిని కూడా అకంప్లిష్ చేసే ఛాన్సెస్ అనేవి హైలీ ఉన్నాయి. So next step of agentic AI will be super AI, where there are more powerful agentic systems as well as world models will be launched and which can evolve multiple triple more times based on the parameters that what we fed now. కాబట్టి మనకి ఫ్యూచర్లో వరల్డ్ సిస్టమ్స్ అనేవి డెవలప్ అవుతాయి అండ్ వన్ స్టెప్ అహెడ్ ఉంటాం దీని మీద. Not only one step, ఇంకా మల్టిపుల్ స్టెప్స్, బట్ స్టెప్ స్టెప్గా ఇవాల్వ్ అవుతూ వస్తాం అనమాట. So that is what super intelligence is. So ఇవి మనం డిస్కస్ చేయాలనుకున్న టాపిక్స్. సో నెక్స్ట్ పార్ట్ 3లో నేను ఏం చేస్తానంటే ఇంకా డిఫరెంట్ లిమిటేషన్స్ గురించి, లైక్ ఎమోషనల్ గ్రౌండింగ్ అంటే ఏంటి, జడ్జ్మెంట్ ఏంటి, ఎడ్జ్ కేసెస్ అనేవి యాక్చువల్గా నెక్స్ట్ ఏ బ్రేక్ త్రూలో ఏమేమి ఎడ్జ్ కేసెస్ని మనము పెట్టుకొని ఫ్యూచర్ వాటి మీద ఎట్లా వర్కౌట్ చేస్తాం అనే దాని గురించి డిస్కస్ చేద్దాము. అండ్ ఎవరైతే ఈ వీడియోస్ చూస్తూ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయనుకుంటున్నారో వాళ్ళ కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి. అలాగే 1-on-1 సెషన్స్ని ఓపెన్ చేశాను. సో ఎవరైతే 1-on-1 sessions book చేయాలనుకుంటున్నారో బుక్ చేసుకోండి. You can book anywhere from this weekend to the next weekend, like 2 weeks. So you can easily comment me in the LinkedIn, or you can reach out me in the LinkedIn, or you can comment me in the YouTube, anywhere, like I will reply and we can connect in the session. And మీకున్న డౌట్స్ అనేవి నేను క్లారిఫై చేస్తాను. అండ్ నాకు 2 కమెంట్స్ వచ్చినాయి, రోడ్ మ్యాప్ చెప్పండి అని. ఆల్రెడీ నా ఛానల్ నేను రోడ్ మ్యాప్ చెప్పాను, ఏ రోడ్ మ్యాప్ ఎవరైతే చెక్అవుట్ చేయకపోతే మీరు చెక్అవుట్ చేయండి, మిస్లీనియస్ టాపిక్స్లో ఉంటాయి. అండ్ ఆల్మోస్ట్ ఏవైతే క్వశ్చన్స్ నన్ను 1-on-1 సెషన్స్లో అడుగుతున్నారో అవన్నీ నేను నా వీడియోస్లో కానీ, నా మిస్లీనియస్ థింగ్స్ వీడియోస్లో కానీ, ఇంకా డిఫరెంట్ మిస్లీనియస్ టాపిక్స్ వీడియోస్లో కానీ, ఇంకా డిఫరెంట్ థింగ్స్లో నేను డిస్కస్ చేస్తూనే ఉన్నాను. మీకు ఇంకా డౌట్స్ ఉంటే please comment in the comment section, I will reply for that. Thank you so much for watching this video. Thank you.